నంది శివునికి వాహనంలా ఎలా మారిందో తెలుసా? శివుని పేరు వినగానే పార్వతి, గంగా, నాగేంద్రుడే కాకుండా మరో పేరు ప్రముఖంగా గుర్తొస్తుంది. అదే నంది. నంది శివుని వాహనం. శివుడు ఎక్కడికి వెళ్ళినా నందిపై ఎక్కి వెళ్తాడు. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలా వరించింది? అది తెలియాలంటే ఈ కథ తెలుసుకోవాల్సిందే. పూర్వం శిలాద అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేకపోవటంతో శివుడు గురించి తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. శివుడు భక్తిలో మునిగిపోయి శిలాదముని కొన్ని ఏళ్ల పాటు తపస్సు చేస్తూనే ఉన్నాడు. శిలాదముని భక్తికి మెచ్చిన శివుడు అతని ముందు ప్రత్యక్షమై శిలాద అని పిలిచాడు. శివుడు శిలాదముని వైపు చూస్తూ, నీకు ఏం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడు. అప్పుడు శిలాద, స్వామి, నాది ఒకే ఒక కోరిక. నాకు పిల్లలు లేరు. నాకు ఒక బిడ్డను వరంగా ప్రసాదించు అని అడిగాడు. శివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో, నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఒకవైపు శివుని దర్శనం, మరోవైపు శివుని వరం. ఇంకేముంది, శిలాద ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు శిలాదముని పొలానికి వెళ్ళి పొలం దున్నబోతుండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. సూర్యుడిలా మెరిసిపోతున్నాడు. ఆ బిడ్డను అలాగే చూస్తూ ఉండిపోయాడు శిలాద. ఇంతలో, శిలాద, ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యి అని ఆకాశవాణి వినిపించింది. శిలాదముని ఆనందంగా ఆ బిడ్డను తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ బిడ్డకు నంది అని పేరు పెట్టాడు. నంది చాలా తెలివైన అబ్బాయి. ఎలాంటి విషయాన్నైనా సులువుగా నేర్చుకోగలడు. నంది వల్ల శిలాదముని చాలా సంతోషంగా ఉన్నాడు. కొన్నేళ్ల తర్వాత మిత్ర, వరుణ అని ఇద్దరు మునులు శిలాదముని ఇంటికి వచ్చారు. శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోమని కోరాడు. శిలాద నందిని పిలిచి, వీరు ఇక్కడ ఉన్నంతకాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. నంది తన తండ్రి చెప్పినట్టే ఆ ఇద్దరి మునులను చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఇద్దరి మునులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం శిలాదముని ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు.
అప్పుడు శిలాదముని, నంది వారిద్దరికి ఆశీర్వాదం కోరుకున్నారు. ముందుగా శిలాదని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. తర్వాత నంది మునులకు నమస్కరించాడు. మునులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు నాయనా, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించారు. నందిని దీవించే సమయంలో మునులు విచారంగా ఉండడం గమనించాడు శిలాద. వారి వెనుకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వారి ముందు నిల్చొని ఆయాసపడుతూ, మీరు నా కుమారుణ్ణి దీవించే సమయంలో విచారంగా ఉన్నారెందుకు? ఏదైనా జరగరానిది జరగబోతుందా అని అడిగాడు. అప్పుడు మిత్ర శిలాద వైపు బాధగా చూస్తూ, నీ కుమారుణ్ణి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అన్నాడు. ఆ మాట విని శిలాదముని ఏమీ అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాద వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు పూర్ణ ఆయుష్కుడు కాదు అని చెప్పాడు. అది విని శిలాదముఖం ఒక్కసారిగా విషాదంగా మారింది. నంది దూరమవుతున్నాడని తెలిసి కృంగిపోయాడు. బాధతో అక్కడే ఆగిపోయాడు. తర్వాత బాధగా ఇంటి వైపుకు బయలుదేరాడు. నంది శిలాదమునిని చూసి ఏదో జరిగిందని అర్థమై కంగారుగా, ఏమైంది నాన్న అని అడిగాడు. శిలాదముని బాధగా మునులు చెప్పిన విషయం గురించి వివరించాడు. అది విని నంది భయపడతాడేమో అనుకున్నాడు శిలాదముని. కానీ నంది మాత్రం నవ్వుతూ, మునులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు. శిలాదమునికి ఏమీ అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నాన్న, నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు. శివుణ్ణి చూసిన వారు ఇలా మునులు చెప్పిన దానికి భయపడరు. నిజంగానే నేను మరణించాలి అని రాసి ఉన్న ఆ రాతని శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం. మనకి ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటారా అన్నాడు. నంది మాటలకు శిలాదముని అలాగే చూస్తూ ఉండిపోయాడు. నంది, నాన్న నన్ను దీవించండి అని అంటూ తండ్రికి నమస్కరించాడు. శిలాదముని విజయోస్తు అని దీవించాడు. నంది తర్వాత నదికి వెళ్ళి నదిలో స్నానం చేసి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ శివుడికి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. నంది తపస్సుకు మెచ్చి శివుడు నంది ముందు ప్రత్యక్షమై, నంది కళ్ళు తెరిచి చూడు అన్నాడు.
నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూశాడు. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలాగే శివుణ్ణి చూస్తూ ఆయన్ని అడగటానికి ఏమీ లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బావుండు అని భావించాడు. అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకువచ్చింది. నీకు ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు. స్వామి, నాకు ఎప్పటికీ మీతోనే ఉండిపోవాలని ఉంది అన్నాడు. శివుడు చిన్నగా నవ్వి, నంది, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరం అయ్యింది. కాబట్టి నీ ముఖం ఎద్దు ముఖంలా మారితే నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు. నా గణాలకు అధిపతి కూడా అవుతావు. అంతేకాదు, నువ్వు నాకు ఎప్పటికీ వాహనంలా, స్నేహితుడిలా ఉంటావు అని అన్నాడు. నంది భక్తితో కళ్ళు మూసుకున్నాడు. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. శివుడు నందికి ఎప్పటికీ తనతోనే ఉండే వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుండి నంది శివుడికి వాహనంలా, ద్వారపాలకుడిలా మరియు శివగణాలకు అధిపతిగా మారిపోయాడు. ఓం నమః శివాయ.